మనమైతే Morampalli Banjara అయితే ఆగినాం. Morampalli Banjara అయితే టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరుతున్నాం. టైర్లన్నీ చెక్ చేసుకొని. ఇక్కడ టిఫిన్ అయితే బాగుంటుంది Morampalli Banjara, సొసైటీ పక్కనే. టిఫిన్ చేసేసి బయలుదేరుతున్నాం. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి Bhadrachalam అయితే టచ్ అవుతుంది. Bhadrachalamలో మీకు బ్రిడ్జ్ అయితే చూపిస్తాను. సూపర్ ఉంటుంది బ్రిడ్జ్. టూ లైన్ అయిపోయింది. చలా నిచ్చే చలిగా బస్ బస్ బస్. ఇట్లాంటి చిన్న చిన్న రాయిలన్నీ చూసుకుంటా ఉండాలి, రాయిలన్నీ తీసేయాలి. చలో రైట్. నెక్స్ట్ వచ్చేది Bhadrachalam బ్రిడ్జ్ అయితే వస్తుంది మనకి. Bhadrachalam బ్రిడ్జ్ కంటే ముందు మనకి లక్ష్మీపురం కర్ర యార్డ్ వస్తుంది. ఆ యార్డు ఇంకోటి ఏంటంటే B P L factory, I T C company B P L factory కూడా వస్తుంది. సో ఆ పెద్ద ఆ ఫ్యాక్టరీ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా లక్ష్మీపురం యార్డ్లో కూడా అయితే చాలా అంటే చాలా బండ్లు ఉంటాయి, కర్ర బండ్లు. ఆ యార్డ్లో అయితే పార్కింగ్ చేసుకుంటారు. దాని తర్వాత కంపెనీకి బండ్లు బండ్లన్నీ రమ్మంటే ఇంకా అక్కడ నుంచి బండ్లన్నీ పంపిస్తారు. రేపు లక్ష్మీపురం యార్డ్ వస్తుంది. లక్ష్మీపురం యార్డ్ దగ్గర ఎన్ని బండ్లు ఉన్నాయో చూసేద్దాం.